ఉండే. సాంపురం నారాయణలారా, పూలు లేదా బాలాపురం దాటంటే ఆ పూలు ఉన్నది. అదొక పెద్ద మర్రి చెట్టు ఉండే అన్నట. అయితే నాకు మా మబ్బు పడ్డది పోంగా, నడిచిపోతున్నా. అప్పుడు మోటార్ సైకిల్ లేకుండా, ఆటో లేకుండా ఎన్నోసార్లు నేను నడిచి కూడా పోయినా. అయితే ఒక్కో అట్లానే ఒక్కో వస్తున్నాడు. అరే, యాడికి పోతున్నా మహారాజ్ అని వచ్చా. ఏ, నేను సాంపురం పోతున్నా. అరే, నువ్వు సాంపురం పోతున్నావు కానీ ఆ ఒర్రెలాది పూలు కాడ మర్రి చెట్టు ఉన్నది, ఆడ దయ్యాలు ఉంటాయి. అడు బేధడక్ పోతుంటే నేను ఇక ఆడ అన్నప్పుడు నా మనసు ఆడంతా నిక్కాయ. అడిగి ఆయంటే నా మనసు ఇక అడిగి భయం పెట్టించింది కదా ఇక నాకు. ఇక ఎట్లెట్ల దగ్గర పోతున్నా, చెట్టు దగ్గరికి ఎట్లెట్ల పోతున్నా, అట్లట్ల నాలో దద్దడి పుట్టింది. పుట్టింది, చెట్టు కిందికి వెళ్ళి దాటుతున్నా. అప్పుడు అలా చెట్టు మీద కాకులు కొంగలు బరబర అని లేచి అప్పుడే అలా మూర్ఛ వచ్చి పడిపోయాను నేను. ఏం పట్టింది నన్ను? అప్పుడే పడిపోయినానా, కళ్ళకి చీకట్లు వచ్చినాయి, పడిపోయినా. ఏం పట్టింది నన్ను? మన మనసు మనకే మనకి ఇస్తుంది. అందుకు మన మనసు గట్టి కావాలా. అప్పుడు పాడింది కదా పాట, మారకనే పాయ ఈ మనసు మారకనే పాయ. అరే మనసుని మార్చుకో భయ్, మనసులు గట్టిగా చేసుకో. మనసు గట్టి అయిందంటే నీ పని అంతా ఒడిచినట్లని. మన మనసు గట్టి కాలే, అయ్యో ఏమవుతుందో, ఇంట్లో ఉడుము వస్తే ఏమవుతుందో, ఇంట్లో పెద్ద పిట్ట వస్తే ఏమవుతుందో, ఇంట్లో గువ్వ చూస్తే ఏమవుతుందో, తుమ్మితే ఏమవుతుందో, పిల్లి అడ్డం పోతే, ఇవన్నీ ఫాల్తు మాటలు భయ్. అది ఏం కావు భయ్. ఇవి మాకు భయం లేదు, వీటితో మాకు అది బాత్ భయం. ఆ భయాలన్నీ సాఫ్ పీచే పారేస్తాం. తుమ్మినా మాకు భయం లేదు, పిల్లి అడ్డం పోయినా భయం లేదు, మాకు భయం లేదు. ఇంట్లో ఏమైనా వచ్చినా భయం. మంది అంటారు, అరే మహారాజా మా ఇంట్లో ఉండు వచ్చింది అంటారు. అరే బాండోని దగ్గరికి పోకు అని అంటే నువ్వు బాండోని దగ్గరికి పోకు, మంచిగానే నా దగ్గరికి వచ్చినావు, ఒక నారకాయ వలగొట్టుకో, పౌట మీ గురువు గుంత ఓలన్న వేద దేవుని ముందట నారకాయ వలగొట్టుకో, ఒక ఊద్బత్తి ముట్టించు, ఓ వాళ్ళకి చెప్పకు, తప్పులాగుండు. అంతే మరి. మన దగ్గర వచ్చినోళ్ళు అట్లా బతికిస్తాం. ఇక వాళ్ళు మన కాదనక ఇష్టం వచ్చినట్లు పోతే వాళ్ళకు బొందలు వేస్తారని ఇక.
అభిషేకాలు చేయాలా, ఇల్లు ఇడాలా అంటే మరి బండలు చిత్తలాలు. అందుకు మన మనసు ఎంత మట్టు గట్టి కాదు అప్పటిదాకా మంచి కాడు. ఇది మంచి రూపంలో మంచే పేరుకే ఉన్నాడు, కానీ మంచిది గుణధర్మం లేదు. మంచిది గుణధర్మం ఏమున్నది? ఎవరికి భయపడని వాడు కాలవా. ధైర్యము, క్షమ, శాంతి, కరుణ, ప్రేమ, ఇవన్నీ దైవ గుణాలు కావాలా. అప్పుడు ఆయనకి ఓనికి భయపడేది అవసరం లేదు. అందుకు మన కర్మాలు శుద్ధి లేక మనం అడుగడుగున భయపడుతున్నాం. అరే కర్మాలు శుద్ధి చేసుకో, మనసు శుద్ధి చేసుకో, వాచ శుద్ధి చేసుకో. నీకు ఓన్ దగ్గరికి పోయి అడిగేది అవసరం లేదు. ఏ దేవుడు ఏమి ఇచ్చేటోడు లేడు. అరే నేను అంటే ఆడే పిచ్చాడు నీకేమిస్తాడు? ఇట్లాంటి మందికి రావు కోపం వస్తే అరే దేవుణ్ణి అట్లా అంటున్నాడు, అరే ఆడే పిచ్చేవాడు ఆడే పిచ్చి నీకు ఇస్తాడు భయ్. ఇప్పుడు మనం సొంతం ఇల్లు మనం కట్టుకుంటాం, మన ఇల్లు మనం కట్టుకుంటాం కదా. ఆ దేవుని ఇల్లు మనం కట్టేపడుతుంది. అది బిచ్చగాడు కాదా? 10 మందిని అడిగి బిచ్చవాడిగా అడుక్కొని చందాలు తీసుకొని కట్టిస్తున్నాం. అది బిచ్చగాడు కాదా? ఇట్లాంటి లోకులకు మస్తు కోపాలు వస్తాయి. కరోనా అవద్దావా? కరోనా అవద్దావా మాట. 50 మంది 100 మందికి చందాలు పట్టుకుంటారు, చందాలు అందరు రాసుకుంటా ఆ మందిరాలు కట్టుకున్నాను. అరే మన ఇల్లును మనం కట్టుకుంటాం, అట్లా దేవుని ఇల్లు దేవుడు కట్టుకోవాలి కదా మరి, అంత శాతం కూడా కాదు.
నాకైతే లేదు, ఏం కడతాడు?
మరి అదే మరి అది కూడా అగ్గో దేవుణ్ణి ఉంచితే పరగబడదు. అదే పిరన్ దేవునికి ఇంత ఉంటే ఆయనకి మన రకవాడికి ఉంటా పడుతుంది. అదే బంగారు ఎండి దేవునికి ఇంత ఉంచుతాయా ఆయనకి ఒకటి సెక్రటరీ గారు ఉంటా పడుతుంది, లేక గంగల పోయే పారేస్తాడు. పారేస్తలేలా ఎన్నో చాలా జరిగినా లే ఇంకా కూడా కళ్ళు తెరుస్తలే లోకుల ఇంకా కూడా. చూడు ఇవన్నీ కళ్ళతో చూసుకుంటా చూసుకుంటా కానీ ఇంకా కూడా కళ్ళు తెరుస్తలే. ఏమన్నా మంచేనా? ఇట్లా మేము అంటే లోకులకు బాగా అరే దేవుళ్ళని నిత్యట్లా తీసేస్తారు. అరే మీరు దేవుడు అంటున్నా మేము బండి అంటాం అది. మీరు దేవుడు అంటున్నారు మేము బండి అంటాం అది. ఆ బండి ఏమన్నా వింటున్నా నీ మాట వింటున్నారా? అరే సచ్చినోని ముందట పోయి మాట్లాడుతున్నాడు. అరే మనిన్నోని ముందట మాట్లాడు, నీకేమన్నా లాభం ఉన్నది. అవు మా ముందట మాట్లాడితే నీకేమన్నా సమాధానం నాలుగు మాటలు చెప్తా. ఆ సచ్చినోని ముందట పోయి మాట్లాడితే ఏమన్నా చెప్తున్నారా?
ఏం చెప్పిండు?
మరి తచ్చి రావునా వాళ్ళు? ఆ? ఇంకా కూడా మూఢనమ్మకాలు ఒకటి, ఇవన్నీ మూఢనమ్మకాలే భయ్. ఈ మూఢనమ్మకాలు పో. ఇంకా మరీ మరీ ఎక్కువనవుతున్నాయి కానీ తుట్టిగా మాట కాదు. అందుకు గురు బోధలు ఇంత తాకతున్నది అని ఎవడు ఊపే తాకదు, అదో బోధ. ఇంకా కూడా ఇప్పటిదాకా ఓడి మాట మాట్లాడతలేదు. గురు బోధ అంటే మంత్రాలు తీసుకోవాలా, బూడిదలు పట్టుకోవాలా, మాలలు వేసుకోవాలా, ధ్యానాలు చేయాలా, నామస్మరణాలు చేయాలా. నేను అదంతా ఫాల్తున్నాయి అవన్నీ. అవు.
అంతే. ఈ మాటలు లేదండి.
ఇవన్నీ ఫాల్తున్నాయి. ఇవన్నీ లోకులు అంతే నడిపిస్తున్నారు కదా గురులు అందరూ. అవు, ఇంకా ఏం చెప్తున్నారు? ఏ గురాన్ని చెప్తున్నాను, నీ తల్లిదండ్రి సేవ చెయ్యు అని ఏ గురాన్ని చెప్తున్నాడా? నామాలు చదువు, పూజలు చెయ్యు అంతే చెప్తున్నారు. అరే నీ తల్లిదండ్రిని మంచిగా చూడు, తల్లిదండ్రి గట్టిగా పెట్టు, తల్లిదండ్రి ఆజ్ఞలు ఉండు ఓడని చెప్పిండు ఇప్పటిదాకా? నేట తల్లిదండ్రికి మించిన దైవం లేదు. తల్లిదండ్రే మొదటి దైవం. అప్పుడే నిన్ను పిసికేసిన వాటికే నువ్వు జగన్ చూస్తుంటివా? అవు, నీ తల్లి అప్పుడే నువ్వు పుట్టినప్పుడు ఇంత పిసికేసిన వాటికే ఏ దేవుడు అడ్డం వస్తుండా?
ఇది నాకు.
ఆ? మరి అంతా కూడా తెలుస్తున్న లోకులకు ఇక్కడ తల్లి తల్లి అనరు, తండ్రిని తండ్రి అనరు, అటు తిరుపతిలో ఏమో ఉండేలా పైసలు ఇచ్చేస్తున్నారు. చూడు ఎట్లనే కథలు. పుణ్యం దొరుకుతా నీకు, నరకం ఉన్నది. చూడు, తల్లిని ఒక బుక్కెడు నీళ్ళు పోయరు, బుక్కెడు అన్నం పెట్టరు, అక్కడ ఉండిలా పైసలు దానం చేస్తున్నారు. ఎందుకు? ఆడ మోక్షం ఉంది. ఆ మోక్షం నేను నరకం ఉన్నదంట నేను. అందుకు లోకుని ఇంత మగదంతా ఖరాబ్ అయిపోయింది. నువ్వు ఇవన్నీ దేవుడు దేవుడు అనుకుంటా ఏ ఓడు పుట్టించిందే దేవా దేవా అన్న మాట నాకు అర్థం కాకలేదు. అరే ఎక్కడే దేవుడు లేడు భయ్, ఈ ప్రతి ఘటంలో ఉన్న ఆత్మలే దేవుళ్ళు. వీళ్ళని మంచిగా చూడు, వీళ్ళ మీద ఈర్ష్య చేయకు, వీళ్ళ మీద కట్టాలు చేయకు, వీళ్ళకు లొందలేయకు, వాళ్ళని ముంచకు, వాళ్ళని తిట్టకు, వాళ్ళని కొట్టకు. ఇదో భక్తి, ఇదో గురుబోధ. దీనికై మన చూపులు ఉన్నాయా? ఇటు చూపు ఉన్నాయా? నిందలు సురే, కప్టాలు సురే, తాగుడు సురే, తినుడు సురే, అబద్ధ మాటలు సురే. ఇవన్నీ ఉన్నప్పుడు భక్తి చేయలేడు. అవి భక్తుల లక్షణాలు కావు.